హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలి, మనం ఉండాలండి. అందరూ బాగుంటేనే మనం ఆటోమేటిక్గా బాగుంటాం అన్నమాట. నాకు జరిగిన ఒక విషయం మీ అందరితో పంచుకోవాలని నేనైతే ఇలా మాట్లాడుతున్నానండి. ఈరోజు చెప్పాలనిపించిందండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నా చెప్దామని. ఈరోజైతే కుదిరింది నాకు వీడియో తీయడానికి. ఇది ఏంటంటే అండి, ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్, ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల ముందు మాట అనమాట. ఇవాళ నిన్న జరిగింది అయితే కాదండి ఇది. అప్పుడు టీవీలు తక్కువ, ఫోన్లు అసలు లేవు, ఉంటే ల్యాండ్ లైన్, అది కూడా ఉంటే తక్కువ అండి, ల్యాండ్ లైన్ ఉండేది అంతే అయిపోయింది. సెల్ ఫోన్లు అవి లేవు ఆ రోజుల్లో. అయితే మధ్యాహ్నం భోజనాలు అవి అయిపోయిన తర్వాత చింతక్కలాట ఆడుకుంటాను, ఏదో ఒకటి ఆడతా ఆడుకుంటా ఉండేవాళ్ళం అనమాట అండి. గవ్వలాట ఆడుకుంటా కూర్చుని ఉండేవాళ్ళు అందరూ. మా మా పాత ఇంటి దగ్గర అనమాట అండి. అప్పుడు ఇంట్లో అయితే లేము మేము, ఇంకో చోట ఉండేవాళ్ళం అండి. అక్కడండి రెండు మూడు ఆ టైంలో ఒక ఆయన వచ్చారండి. ఇరవై ఐదు రూ పైసలకే జాతకం చెప్తామని, పావళ పావళ అయితేనే చెప్తాను, ఎక్కువైతే నేను చెప్పను అన్నారు. అబ్బో పావలాకే జాతకం చెప్తారంట, అందరూ చెప్పించేసుకుందామని ఆయన కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టేసి ఎవరో సమస్యలు ఉన్నాయో వాళ్ళు చెప్పుకున్నారు. అందరి దగ్గర ఐదు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఏంటి ఏరు ముక్కలు ఏ ఇచ్చాడండి. ఒక గొట్టంలాగా అదే ఉంటుంది కదా, తాయితులు తాయితులు ఇచ్చాడు, చిన్న ఏరు ముక్కలు ఇచ్చాడు. ఎంతెంత ఎంతెంత ఏయో కొమ్ము కొమ్ముల్లాగా ఉన్నాయండి, అవి బాగా గుర్తు నాకు. బీరువాలో దాసా ఏంటయ్యి ఏర్లు అనమాట అండి, అవి ఏర్లు ఇచ్చాడండి. ఇవన్నీ అయిపోయింది, అందరూ సమర్పించేశారు ఐదేసి వందలు మూడేసి వందలు. ఆ రోజుల్లో అంటే అండి ఒక తులం బంగారం వస్తుంది అనమాట అండి ఆ డబ్బులకి. తులం బంగారం రాకపోయినా కానివ్వండి అప్పట్లో మరి ఎంత ఉండేదో తులం, ఆరు వేలు ఏడు వేలు ఉండేది అనుకుంటాను. అయితే ఏం జరిగిందంటేనండి, నాకు కూడా అక్కడే చెప్పేమన్నా అంటే మీ ఇంటికి వచ్చి చెప్తాను అన్నారు. అందరూ అయిపోయిందండి, అందరికీ చెప్పేశాడు, అందరి దగ్గరే డబ్బులు వసూలు చేసేసుకున్నాడండి. పావలా కాదండి, పావలా మళ్ళీ ఇలాగ ఎగరేసి అది బొమ్మ పడితేనే చెప్తాను అన్నాడండి. మళ్ళీ అది చూసారు కదా, బొమ్మ పడాలి, బొమ్మ పడితేనే చెప్తాను అన్నాడు. మరి బొమ్మ పడేలాగా తన దగ్గర మరి ఏం కాయిన్ ఉందో నాకు తెలియదు, కానీ బొమ్మే పడేది అందరికైనా. మా కాయిన్తో ఎగరేయలేదు, తన దగ్గర కాయినే. మరి తన దగ్గర కాయిన్ రెండేపులో బొమ్మ ఉన్నదో మరి ఏటో, అది కూడా మోసం అనమాట. అయిపోయిందండి.
మా ఇంటికి వచ్చేసాడండి. మాకు అప్పుడు ఒక ఇల్లు, ఒకే గది ఉండేది. అందులో లోపలికి వచ్చేసి ఏదో పూజ చెయ్యాలన్నాడండి. అయ్యి బాబోయ్, మా ఆయన గారు కానీ వస్తే నన్ను తిట్టేస్తారు, ఇంట్లోకి వచ్చేసాడు ఈయన అనుకున్నాను. ఇంట్లోకి వచ్చేసాడు, పూజ ఏదో స్టార్ట్ చేసేసాడండి. నేను పిచ్చిదాన్ని ఇల్లు కట్టుకుంటావా లేదని అడిగాను అనమాట. కట్టేసుకుంటారు, నేను ఈ పూజ చేసేస్తాను అన్నాడండి. ఈయన వచ్చారండి. వచ్చి వచ్చి రాగానే మరి ఏం చేశాడు, ఏదో తీర్థం వేసాడు. ఏం అనలేదండి. అయినా కూడా పూజ దగ్గర కూర్చున్నారు, ఏం అనలేదు. తిడతారన్న మనిషి అలా తిట్టకుండా ఏమనకుండా కూర్చున్నారు. అయిపోయింది, పూజ అయిపోయింది. వెయ్యి నూట పదహారులు ఇమ్మన్నాడండి. ఓయ్, ఏదో ఎర్రగుడ్డకి కొబ్బరికాయ కట్టేసి ఆ మూలలు కట్టేయి, తర్వాత మీరు వెంటనే ఇల్లు కట్టేసుకుంటారు అని చెప్పాడు. ఓహో, నాకు ఇంకా హ్యాపీ, అబ్బా మేడ కట్టేసుకుంటాంలో ఉంది అనుకున్నాను. డబ్బులు ఇమ్మని అడిగాడండి, వెయ్యి నూట పదహారు. అందరి మీద ఎక్కువ నాకు. అయితే అప్పుడు మా వారు ఫైనాన్స్ చేసేవారు అనమాట అండి. ఎవరో చీటీ డబ్బులు అయితే ఇంట్లో ఫుల్గా ఉన్నాయండి. డబ్బులు అడగగానే ఈయన అన్నారు, బీరువాలో ఉన్నాయి కదా తీసి ఇచ్చేయి అన్నారు. తిడతారో ఏమో అనుకున్న మనిషి ఏం చేశారు, బీరువాలో ఉన్నాయి తీసి ఇచ్చేయి అన్నారు. నాకు తెలియట్లేదు, పిల్లలేమో చిన్నపిల్లలు, వాళ్ళు అక్కడే ఉన్నారు, నాకు ఏం అర్థం కావట్లేదు, ఏంటి డబ్బులు ఇలాగ ఇచ్చేస్తున్నానని నాకు తెలీదు. వాళ్ళందరికీ మా పక్కన అందరికీ ఐదేసి వందలు నాలుగేసి వందలు ఇస్తే నాకు వెయ్యి నూట పదహారులు వేసాడు. బీరువాలే తీసి ఇచ్చాను. ఇంకా చాలా డబ్బులు ఉన్నాయండి, చీటీ పాట డబ్బులు అనమాట. అయిపోయింది, తీసి ఇచ్చేసాను. ఏయో మాకు ఏరు మొక్కలో ఏయో ఇచ్చేసాడు. బీరువాలో దాచుకోమన్నాడు కొన్ని, కొన్ని ఏమో కట్టేసుకోమన్నారు. అన్నీ అయిపోయింది, వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత మాకు మత్తు వదిలింది అనుకుంటాను. ఏంటి అంత డబ్బులు ఇచ్చేసాము అంటున్నారు ఈయన. ఏ మీరే కదా ఇమ్మన్నారు, బీరువాలో ఉన్నాయి తీసి ఇచ్చేయమన్నారు కదా, నేనే తీసి ఇచ్చేసాను అని నేను. ఇద్దరం కాసేపు ఫైటింగ్ అయింది. అదండి చెప్తున్నాను. అప్పట్లో అలా మోసపోయాము అనమాట అండి. అప్పట్లో వెయ్యి నూట పదహారులు అంటే తక్కువ చెప్పండి. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగిన ఇన్సిడెంట్ అనమాట. జాతకాలు నమ్మొచ్చా నమ్మకూడదా అన్నది చెప్తున్నానండి. మనకి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుందండి. ఇదేదో చేసేస్తాం మీకు ఏదో బాగుపడిపోతుంది అన్నయ్య అస్సలు నమ్మకూడదండి. కొన్ని కొన్ని విషయాలు చూస్తుంటే ఇంకా మనం ఇలాంటివి నమ్ముతున్నాం. ఇప్పుడు ఎంతో డెవలప్ అయ్యారు అందరూ కూడా, చదువుల వల్ల అన్నీ తెలుసుకుంటున్నారు, బాగా డెవలప్ అయ్యారు. అయినా కానీ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయండి, జరుగుతున్నాయి. నమ్మకం మీద మనం నమ్మితే చాలా మోసపోతాం. అప్పట్లో నేనైతే ఇలా మోసపోయాను, అది చెప్పాలనిపించింది. పావలా అని వచ్చాడండి ఆయన. అప్పట్లో ఒక ఐదు వేలు పట్టుకుని వెళ్ళాడు. పావలాయే కదా అనుకున్న బొమ్మ పడితేనే జాతకం అన్నాడు. బొమ్మ ఏంటి, బొమ్మే పడేది అందరికీ. మరి తన దగ్గర రెండు వైపులా బొమ్మ ఉన్న కాయిన్ తెచ్చుకున్నాడు ఏమో తెలియదండి. మనకు చూపెట్టమంటామా కాయిన్ ఏది బాబు చూపించు, అది బొమ్మ బొరుసు ఉందా అని అడగం కదా. ఆయన పండితుడు, ఆయన మన కోసం ఏదో దేశాల నుంచి వచ్చేసి మనకి చెప్తున్నాడు జాతకం అని. అలా మోసపోతామండి. కొన్ని కొంతమంది ఇప్పుడు కూడా ఉన్నారండి, ఇప్పుడు కూడా ఉన్నారు. గమ్మున ఎవరిని నమ్మేసేసి మనం మోసపోకూడదండి. పావలయ్యే కదా అనుకున్నాము ఆ రోజుల్లో, అన్ని డబ్బులు వదిలియా. అందుకని చెప్తున్నాను, నాకు జరిగిందని చెప్తున్నా. ఇది ఎప్పటి నుంచో చెప్తాం అనుకుంటున్నాను, నేను నిజంగా చెప్తున్నా, ఎప్పటి నుంచో చెప్దాం అని నాకు రోజు గుర్తొస్తుంది. ఈరోజు వీడియో చేయాలనుకుంటా, మళ్ళీ అవ్వదు. అలాగే రోజు అలాగే ఏదో పని ఉంటుంది, మానేస్తూ ఉంటాను. ఇవాళకి చెయ్యాలి తప్పదనిపించింది. వాళ్ళకే అన్నీ తెలిస్తే వాళ్ళు ఎందుకు వస్తారు చెప్పండి. వాళ్ళు ఎలాగో బాగుపడాలో వాళ్ళకి తెలుసు అనుకోండి, మనకి ఇలా చెప్పడానికి రారు కదా. వాళ్ళే అలా చేసేసుకుని వాళ్ళే బాగోవచ్చు కదా. అంతా ఉట్టిదండి. వాళ్ళు బ్రతకడానికి ఏదో చేస్తారు, మనం పిచ్చోళ్ళలాగా నమ్ముతాం. నాకు ఇప్పటికీ భయం అండి, ఎవరన్నా అలా వచ్చారనుకో లోపలికి వచ్చేస్తా. ఎందుకు మళ్ళీ మనం వెళ్ళి వాళ్ళని అడిగి మళ్ళీ మనకు అదని ఇదని చెప్పి మన దగ్గర డబ్బులు గుంజి మనం మోసపోయి అవసరమా చెప్పండి. అందుకే అందుకనే అందరూ జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నాను, సరేనా? ఈ వీడియో చూసిన మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో నచ్చితే చిన్న లైకు, ఒక కామెంటు, ఒక షేరు చాలు. Thank you అందరికీ. హ్యాపీ.